Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satya Ankamreddy. Okay, previous క్లాస్లో మనం felt like V4, didn't feel like V4 అంటే ఒక పని చేయాలనిపించింది, చేయాలనిపించలేదు, అంటే ఫీలింగ్స్ అనమాట. అంటే ఆ టైంకి నాకు అలా చేయాలనిపించింది, ఆ టైం అప్పుడు నాకు చేయాలనిపించలేదు, ఇది పాస్ట్లో. దానికి ప్రజెంట్ స్ట్రక్చర్ ఈరోజు చూద్దాం. Okay, I hope you could practice. మీరు అందరూ ప్రాక్టీస్ చేయగలుగుతున్నారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? And keep practicing the structures and keep generating new examples by using the structures what you have learned so far. If you have any queries, as I told you many times earlier, just contact me. Okay, మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా హ్యాపీగా నన్ను కాంటాక్ట్ చేయండి. And don't forget to like, share, subscribe our channel. And moreover, you are forgetting one thing, to click on the bell icon. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మేము ఇక్కడ వీడియో అప్లోడ్ చేయగానే మీకు అప్డేట్ వస్తుంది. ఓకేనా? Let's get into the topic. So మనం ఫెల్ట్ లైక్ V4 నేర్చుకున్నాం కదా ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో, దానికి ప్రెజెంట్. ఓకే, చూద్దామా structure. Feel like V4, don't feel like V4. ఓకేనా? స్ట్రక్చర్ ఏంటండి? నోరు తిరగాలి మనకు ఫాస్ట్గా. Positive feel like V4, negative don't feel like V4 for I, we, you, they. ఈ నాలుగు సబ్జెక్ట్స్కి ఇది యూజ్ చేస్తాం. Okay, and feels like V4, negative doesn't feel like V4. ఓకేనా? Feels like V4, negative doesn't feel like V4. ఇదే సబ్జెక్ట్స్కి he, she, it అనమాట. ఓకే, స్ట్రక్చర్ ఒకసారి ప్రాక్టీస్ చేద్దామా? Feel like V4, don't feel like V4 for I, we, you, they. Feels like V4, doesn't feel like V4 for he, she, it. Okay, ఇవి రెండు పాజిటివ్స్, ఇవి రెండు నెగిటివ్స్. అంటే ఈ సబ్జెక్ట్స్కి ఇది పాజిటివ్, ఇది నెగిటివ్. అండ్ ఈ సబ్జెక్ట్స్కి ఇది పాజిటివ్ అండ్ ఇది నెగిటివ్. అంటే తెలుగులో ఒక పని చేయాలనిపిస్తుంది అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా మన బ్రెయిన్లో ఏం నడుస్తుంది, ఇప్పుడు ఏం చేయాలనిపిస్తుంది. ఓకేనా? లేదా నెగిటివ్ చేయాలనిపించట్లేదు, ఒక పని చేయాలనిపిస్తుంది, చేయాలనిపించట్లేదు. ఫస్ట్ స్ట్రక్చర్ ప్రాక్టీస్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వర్బ్ తీసుకుందాం, go. Okay, I feel like going. I feel like going ఎక్కడికి? ఫర్ ఎగ్జాంపుల్ మూవీకి అనుకుందాం. I feel like going to a movie. I feel like going to a movie, నాకు మూవీకి వెళ్ళాలనిపిస్తుంది. అదే నెగిటివ్ ఏమవుతుంది? I don't feel like going to a movie. I don't feel like going, నాకు వెళ్ళాలనిపించట్లేదు. అది నేను కాబట్టి ఐ, అతనికి వెళ్ళాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? He.
He feel like రాదుగా, I, we, you, దేకి మాత్రమే ఫీల్ లైక్. He కాబట్టి he feels like going. He feels like going, అతనికి వెళ్ళాలనిపిస్తుంది. అదే నెగిటివ్, అతనికి వెళ్ళాలనిపించట్లేదు. He doesn't feel like going. He doesn't feel like going. అది షీ, ఆమె కూడా ఇక్కడే కదా. So she feels like going. She feels like going, ఆమెకు వెళ్ళాలనిపిస్తుంది. నెగిటివ్ ఏంటి? She doesn't feel like going, ఆమెకు వెళ్ళాలనిపించట్లేదు. ఓకేనా? అదే మాకు వెళ్ళాలనిపిస్తుంది అంటే మేము అంటే వి, మళ్ళీ పైకి వెళ్ళిపోవాలి ఇప్పుడు. We feel like going now. We feel like going now. ఇప్పుడు మాకు వెళ్ళాలనిపిస్తుంది. నెగిటివ్ ఏంటి? We don't feel like going, మాకు వెళ్ళాలనిపించట్లేదు. అది వాళ్ళకి వెళ్ళాలనిపిస్తుంది మూవీకి. ఓకేనా? వాళ్ళు అంటే ఏంటి? They. They feel like going. They feel like going. వాళ్ళకి వెళ్ళాలనిపించట్లేదు, negative. They don't feel like going. ఒక గోనే కదా, ఏ వర్బ్ అయినా తీసుకుంటే ఏమనిపిస్తుంది? ఇప్పుడు వెళ్ళాలనిపిస్తుంది కాబట్టి అక్కడ గో తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? తినడానికి వర్బ్ ఏంటి? ఈట్ పెట్టుకుంటాం. For example, I feel like eating ice cream. I feel like eating ice cream now. నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. ఓకేనా? అదే నెగిటివ్, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపించట్లేదు. I don't feel like eating ice cream. ఓకేనా? మా బ్రదర్కి బిర్యానీ తినాలనిపిస్తుంది. మా బ్రదర్ అంటే ఏమవుతాడు? హీ కదా. అప్పుడు కిందకు వస్తాం. My brother feels like eating biryani. నాకేమో ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, కానీ వాడికేమో బిర్యానీ తినాలనిపిస్తుంది. కానీ మా సిస్టర్కి బిర్యానీ తినాలనిపించట్లేదు. My sister అంటే షీ కదా. My sister doesn't feel like eating biryani. My sister doesn't feel like eating biryani. మరి మా సిస్టర్కి ఏం తినాలనిపిస్తుంది అంటే తనకి చాక్లెట్స్ తినాలనిపిస్తుంది. అప్పుడు ఏంటి? మళ్ళీ సేమ్, my sister అంటే షీ కాబట్టి positive. My sister feels like eating chocolates. My sister feels like eating chocolates. ఓకేనా? రైట్. నాకు మా సిస్టర్కి బయటికి వెళ్ళాలనిపిస్తుంది. నాకు మా సిస్టర్కి సరదాగా బయటికి వెళ్ళాలనిపిస్తుంది. మరి నాకు మా సిస్టర్ ఇద్దరం, ఓకేనా? My sister and I. My sister and I అంటే we. My sister and I feel like going out. My sister and I feel like going out. మా ఇద్దరికి బయటికి వెళ్ళాలనిపిస్తుంది, కానీ మా మదర్కి ఏమో షాపింగ్కి వెళ్ళాలనిపిస్తుంది. మాకేమో బయటికి వెళ్ళాలనిపిస్తుంది, మా మదర్కి ఎక్కడికి వెళ్ళాలనిపిస్తుంది? షాపింగ్కి వెళ్ళాలనిపిస్తుంది. అప్పుడు ఏం చేద్దాం? మా మదర్ అంటే షీ కాబట్టి my mother feels like going shopping. My mother feels like going shopping. ఆవిడకి షాపింగ్కి వెళ్ళాలనిపిస్తుంది. ఓకేనా? కానీ మా నాన్నగారికి మాత్రం ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే మేము బయటికి వెళ్ళినా, మా మదర్ షాపింగ్కి వెళ్ళినా జేబుకి కన్నం పడేది ఆయనకే కాబట్టి ఆయనకి ఏమనిపిస్తుంది? ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది. సో my father అంటే హీ కాబట్టి my father feels like, మరి ఉండటానికి వర్బ్ ఏంటి? బీ కానీ లేదా స్టే కానీ. My father feels like being at home or my father feels like staying at home. ఓకేనా? ఆయనకి బయటికి రావాలనిపించట్లేదు, నెగిటివ్. ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది, ఆయన బయటికి రావాలనిపించట్లేదు, నెగిటివ్. అప్పుడు ఏమవుతుంది? He doesn't feel like, రావడానికి వర్బ్ ఏంటి? కమ్. V4 ఏంటి? Coming. My father doesn't feel like coming out. My father doesn't feel like coming out. How simple. అంతేనండి. మనకి స్ట్రక్చర్స్ ఎంత బాగా వస్తే సెంటెన్స్లు అంత కాన్ఫిడెంట్గా మనం మాట్లాడవచ్చు. ఎందుకంటే for every expression in Telugu there is a structure in English. మనం తెలుగులో మాట్లాడే ప్రతి దానికి ఇంగ్లీష్లో ఒక స్ట్రక్చర్ ఉందండి. ఆ స్ట్రక్చర్స్ని మనం కరెక్ట్గా పట్టుకుంటే, క్యాచ్ చేస్తే కనుక you can speak English very beautifully. I can give you the assurance. అందుకే డే వన్ నుంచి నేను చెప్పేది ఏంటంటే keep practicing the structures, keep practicing the structures. So these are the main. అంతే. అవి బ్రెయిన్లో ఉంటే ఒక సెంటెన్స్ కాదు, 100 సెంటెన్స్లు మీ ఓన్గా మీరు ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఒక ఫీలింగ్, ఒక ఎక్స్ప్రెషన్లో రకరకాల లైక్ స్ట్రక్చర్స్ ఉన్నా కూడా మీ ఓన్గా మీరు ఇంగ్లీష్లో ఎదుటి వాళ్ళకి మీ మెసేజ్ని కన్వే చేయొచ్చు, that without making any errors. So when you don't have errors, definitely you can get the confidence. నేనైతే అది కాన్ఫిడెంట్ చెప్తాను. అంతే కదా, సింపుల్ లాజిక్ అండి. ఒక్కటే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా చాలా వరకు మనం ఏమంటామంటే, సార్ నేను ఇంగ్లీష్ మాట్లాడలేకపోతున్నాను, ఓకేనా, నాకు కొన్ని వచ్చినా కూడా నేను ధైర్యం చేయలేకపోతున్నాను. Why? Because we're not confident. We don't know whether it is right or wrong. అంటే నేను మాట్లాడుతున్నాను కానీ అది కరెక్టా కాదా అనే క్లారిటీ మనకు లేదు. These are the reasons. నేనేమంటానంటే simple, yes I know what I'm speaking, what I'm speaking is absolutely right అని ఎప్పుడైతే నేను ఫీల్ అవుతానో I can speak confidently in front of anybody. నేను చెప్పేది అది ఒక్కటే. కాబట్టి ఏంటంటే practice each and every structure what I been teaching you since beginning. నేను ఫస్ట్ నుంచి చెప్పే ప్రతి స్ట్రక్చర్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. Just keep practicing, keep practicing, keep practicing till you get perfect. మీరు పర్ఫెక్ట్ అయ్యే వరకు ప్రాక్టీస్ చేయండి. And take different different examples and practice with different different subjects and different different verbs. వీటిలో అప్లై చేసుకుని ప్రాక్టీస్ చేయండి. చేస్తే వీటన్నిటినీ ఇలా ఒక్కొక్కటే కాదు, ఇప్పుడు అన్నవసరం అయితే అన్నిటినీ కలుపుకొని రాసుకోండి. ఒక A3 chart కొనుక్కోండి, బాక్సులు కొట్టుకోండి, పాస్ట్ ప్రెజెంట్ ఫ్యూచర్ దేనికి దానికి మొత్తం రాసుకోండి, నీట్గా ప్రాక్టీస్ చేయండి. ఓకేనా?
మీరు ఓన్గా చేసుకోగలిగితే these classes are more than enough. లేదు సార్ నాకు ఇంకొంచెం డీప్గా కావాలి, నాకు డెప్త్ కావాలి అనుకుంటే కనుక నేను చాలా క్లాసులో, I mean ఇంతకుముందు ప్రీవియస్ క్లాసెస్లో చాలాసార్లు చెప్పాను, we have two options, no three options. మీరు వైజాగ్ సరౌండింగ్స్లో ఉంటే you can contact me and come to our institute directly and you can join offline classes. Sir నాకు ఈ అవైలబిలిటీ లేదు అంటే you have two choices. నేను రెగ్యులర్గా ఒక టైంకి అటెండ్ అవుతాను సార్ అంటే yes, we have online classes, live classes, Zoom classes, 1-to-1. Okay, లేదు సార్ నాకు అది కూడా అవ్వదు, రోజు ఒక టైంకి అటెండ్ అవ్వడం అంటే it's highly impossible for me అంటే కనుక you have one more option that మనకి యాప్ ఉంది, Play Store and App Store రెండిట్లో కూడా అవైలబుల్గా ఉంది. ఆల్మోస్ట్ ఒక 75 days course ఉంది. చాలా డీటెయిల్డ్గా క్లాసు కాన్సెప్ట్ చెప్పిన తర్వాత దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఏం ప్రాక్టీస్ చేయాలి, వేటితో ప్రాక్టీస్ చేయాలి, అలాంగ్ విత్ that ఎన్ని ఎగ్జాంపుల్స్, మళ్ళీ దానికి ట్రాన్స్లేషన్స్, దానికి ఆన్సర్స్, ఇదంతా అయిన తర్వాత మీరు ఓకేనా కాదని చెక్ చేసుకోవడం ఒక టెస్ట్. ఒక క్లాస్ తర్వాతే ఇంకో క్లాస్కి వెళ్ళండి. అందుకే మీకు ఆల్మోస్ట్ అక్కడ 1 year validity ఇచ్చాం. ఎందుకంటే ఒక్కొక్క క్లాస్ 4 సార్లు కదా 5 సార్లు అయినా చూసుకోవచ్చు. Once you are okay with the classes then you can go to the next class. అదైతే మీకు నచ్చిన టైంలో చూసుకోవచ్చు, మీకు నచ్చినప్పుడు ఫాలో అవ్వచ్చు. So you have all the facilities. In case మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక you just contact me. I'm Satya Ankamreddy. My number is 7569922288. And వాట్సాప్లో నాకు మీ పేరు, hi I'm from your YouTube అని మెసేజ్ పెట్టండి. అండ్ క్లాసెస్తో పాటు రెగ్యులర్గా నేను మీకు వొకాబులరీ అండ్ ఎక్స్ప్రెషన్స్ని వాట్సాప్లో సెండ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? సో ఇది విషయం అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. బిఫోర్ గోయింగ్ టు that మెసేజ్లో కామెంట్స్లో మెసేజ్ చేయండి. బయట ఎండ ఎక్కువగా ఉంది, అందుకే నాకు రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. బయట బాగా ఎండ ఎక్కువగా ఉంది, అందుకే నాకు ఇప్పుడు రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. ఓకేనా? ఈ సెంటెన్స్ని కామెంట్ చేయండి. Is that clear? Next క్లాస్లో కొత్త స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, see you, take care.